మా ఇద్దరు రెండు కండ్లు మాజీ చైర్మన్ల బీసీ బాబుల గురించి చక్కటి ఒక అవగాహన ఉన్న వాళ్ళు ఇక మేధాశక్తి ప్రతి ఒక్కరూ తక్కువ లేరు కొంత మేధాశక్తే కానీ భారత రాజ్యాంగము చక్కగా రాసింది పాలకులు కానీ పాలకులు కానీ అధికారులు కానీ ఏమి ఇంప్లిమెంట్ చేస్తలేదు మీరు భారత రాజ్యాంగంగా సమాన హక్కులు ఉన్నదని పదంగా చెప్పింది ఎక్కడ పోయింది రాజ్యాంగం భారతదేశంలో ఉన్నామా మీరు లేకపోతే వేరే దానిలో ఉన్నామా ఏదో జిస్కా ఉస్కా ఉస్కాయసాయి ఈరోజు ఎవరి పదవులు ఉందంటే వాదే వాడిదే రాజ్యం వెళ్తున్నారు ఈరోజు నామినేటెడ్ పస్ట్ పదవులు ఎమ్మెల్సీ కానీ మన రాజ్యసభ మెంబర్లు కానీ ఇవ్వడానికి మీకు సిగ్గు లేదా ఈ కులాలకు ఇవ్వడానికి మీకు సిగ్గులు లేదని గంట పదక చెప్తున్నాను మీకు మాకు ఆర్థికంగా లేదు దీంట్లో లేదు లేకపోతే మీరు నామినేటెడ్ పోస్ట్ కూడా ఉన్నత ఈ వర్గాలకి వెళ్ళి ఇవ్వాలా ఒక ఈ గ్రూప్లకి వెళ్ళి బీసీలకు వెళ్ళి ఇవ్వడానికి మీకు రాజ్యాంగం చెప్పలేరా మాకు హక్కులు అని చెప్తుంది కదా పదే పదే అది ఎక్కడ పోయినాయి ఈరోజు కూడా నీళ్ళు నిధులు నియామకాలు నీకు దీనికోసం తెలంగాణ తెచ్చుకుంటే ఇప్పుడు ఇరవై ఏడు కులాల నుండి కూడా తెచ్చి మళ్ళా కలపాను అనేది ఎవరు చెప్పింది రాజ్యాంగంలో చెప్పిందా మాకు ఈ పిల్లల ఉద్యోగాలు ఒక నేను ఈరోజు గంట పదంగా చెప్తున్నాను ఏ గ్రూప్లో ఏడు పర్సెంటే ఉంది ప్రతి వాళ్ళు వచ్చి ఏ గ్రూప్కి ఒక రావాలని ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధపడుతున్నాను మన చుట్టూ మనకే పెడుతున్నారు ఏంటంటే మీకు ఏడు పర్సెంట్ మాకు చిన్న కులాలు భిక్ష కులాలు అడకత్తిన కులాలు వాళ్ళు ఎక్కడ పోవాల ముందు వాళ్ళకి ఎస్సీ ఎస్టీలో మూ చేసినా కానీ మీరు ప్రభుత్వాలు ముందుకెళ్ళండి మీకు ఏదంటే మాయా చేసే ఓట్లు కావాలి మీద కాదు మీకు మీ పదంగా ఈరోజు చెప్తున్నాను మీకు మా కులాలకు వెళ్ళి గౌరవం ఉంటే ఎమ్మెల్సీని ఎంపీని నామినేటెడ్ పాస్ ఇవ్వండి ఎందుకు అంటున్నానంటే మాకు రాజకీయ రాజకీయంగా అసలు పోటీ చేయడానికి లేదు మాకు ఒక్క కులాలు ఒక్క దగ్గరే లేవు ఒక ఇన్ని బాగా దాంట్లో మాకు చిచ్చు పెట్టకండి దయచేసి నేను చెప్తున్నాను ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే ఈ మేధావులు ఉన్నారు మా ఎంబీసీలకు సంచార ఎంబీసీ ముప్పై ఆరు కులాలకి ఒక్క నామినేటెడ్ పోస్టు ఎవరన్నా ఈ గంట పదంగా ఏ మేధాశక్తి అన్నా మా ఏమడు ఉందా ఆ దానికి ఇయ్యకపోతే రెండు ప్రభుత్వం ఇయ్యపోతే నేను వేసాం మీరు ఏ మేధాశక్తి అన్నా మాయబడి ఉందా మాయబడి ప్రయాణం చేస్తున్నారా అంటే నేను వేదిక కాదు నా బా నా యొక్క బర్నింగ్ పాయింట్ నిన్న మొన్న ఒక రండి ఏ కలుపు ఏదైనా కలుపు దీని ఏళ్ళ ఏలా కలుపు అంటే మేము ఏం చేయాలి ముందు ఎస్సీ ఎస్టీలో అనేక కులాలు ఉన్నాయి మా చిన్ను అడక చిన్న కులాల కులాలు వాళ్ళని ఎస్టీలో ఎస్టీలో మూవ్ అయినాకనే మీరు రండి లేదంటే మీరు పెద్ద కులాలు ఉన్నాయి కదా మీ పర్సంటేజ్ మీరు సపరేట్గా తీసుకోండి మేము అభినందిస్తాం పదే పదే నేను ప్రతిదా నిన్న ఒక మీటింగ్లో వెళ్ళినా కూడా ఒక సోదరుడు మళ్ళీ ఎల్ అని దయచేసి నేను దయచేసి ఎక్క మేధాశక్తి ఉన్నారు కనుక దయచేసి అందరూ ఉండాలి మనకు సమానంగా బీసీలు అంటే ఈరోజు మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను మనకు అవకాశము సర్పంచ్ల ఎలక్షన్స్ వచ్చింది ఎంతమంది నిలబడి ఎంతమంది ఒక సర్పంచులు మీరు బీసీలలో తెస్తారని గంట పదంగా మీరు తెచ్చుకోండి అక్కడ పవర్ ఎయిడ్ పడుతుంది బేసిక్ లెవెల్ పవర్ ఎడ్ పడుతుంది అది అది ముందుకు తీసుకురండి భారత రాజ్యాంగం చెప్పింది మనం ఏం చేస్తున్నామో మనం ఆలోచించండి అంతటి చెప్పేసుకో మీరు యొక్క మేధాశక్తి వాళ్ళు అందరూ నాకు ఈ యొక్క ఈ ఇబ్బందులు ఇచ్చినందుకు ధన్యవాదాలు